నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం గునుగూర గునుగూరను తుమ్మికూర కూడా అంటారు. దీన్ని తుమ్మికూర అంటారు, గునుగూర అని కూడా అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తుంటారు. మీకు నచ్చిన ఆకుకూరలు ఏవైనా కానీ తోటకూర, బచ్చలి కూర, గోంగూర, ఏదైనా ఎన్ని రకాలైనా కానీ అన్ని ఆకుకూరలతో కలిపి గునుగూర, దీన్ని గోంగూర అంటారు, దీన్ని తోటకూర అంటారు. అన్ని ఆకుకూరలు కలిపి గునుగూరతో తుమ్మికూరతో చింతకాయల కూరని ఈజీగా వినాయక చవితి రోజు ఈజీగా ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. అన్నిటినీ ఆకులను ఇలా సన్నగా, మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత చింతకాయలు ఒక యాభై గ్రాముల చింతకాయలు ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఆకుకూరలు కట్ చేసిన గిన్నెలో నీళ్ళను పోసి నీళ్ళను పోసి ఆకుకూరలను ఉప్పు పసుపు వేసి నీటితో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఆకుకూరలను ఎప్పుడైనా కానీ కోస్ కట్ చే కడిగిన తర్వాత కట్ చేస్తే దానిలో ఉన్న పోషకాలు పోషకాలు పోకుండా ఉంటాయి. మీరు ఆ పద్ధతి ఒకవేళ ట్రై చేస్తే ట్రై చేయండి. తర్వాత పచ్చిమిర్చి తగినన్ని, చింతకాయలు ఒక యాభై గ్రాములు, పచ్చిమిర్చి అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి. వినాయక చవితి రోజైనా ఏ పండుగలు మనం చేసినా కానీ ఆకుకూరలు కూరగాయలు దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అస్సలు వేయకూడదు. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అస్సలు వేయకూడదు అంటారు. అందుకే నేను ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేయకుండా చేస్తున్నాను. మిక్సీ జార్లో ఒక పది పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత చింతకాయలు ఒక యాభై గ్రాముల చింతకాయలను నీటితో కడిగి మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు, దొడ్డు ఉప్పు అయినా సరే సన్న ఉప్పు అయినా సరే ఒక స్పూన్ వేసుకోండి.
వేసుకొని మిక్సీ అనేది మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఆకుకూరల్లో కచ్చా పచ్చాగా దంచితే కూరకు అనేది అంత టేస్ట్ అనేది రాదు కాబట్టి ఇలాగా చేసుకోండి. చింతకాయలను ఇలా నీటితో కడిగి మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత మనం ఒక స్పూన్ దొడ్డుప్పు కూడా వేసుకోండి. వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకొని పెట్టుకోండి. ఆకుకూరలు ఎంత సన్నగా కట్ చేసి పెట్టుకుంటే కూర అనేది అంత టేస్టీగా ఉంటుంది. మిక్సీ అనేది అలా పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె ఒక గిన్నెను పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకొని నూనె వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు మీరు ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. గునుగూర తప్పనిసరిగా వినాయక చవితి రోజు అంటే తుమ్మి కూరను వేసుకోవాలి, వండి పెట్టాలి ఆకుకూరను. తర్వాత అన్ని కూరగాయలు కట్ చేసిన అన్ని ఆకుకూరలు కట్ చేసిన నీళ్ళలో ఉన్న ఆకుకూరలను ఇలా నీటి తీసేసి స్టవ్ మీద ఉన్న గిన్నెలో ఆకుకూరలను వేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి. వేసి బాగా ఉడికే వరకు దగ్గరగా ఉడికే వరకు ఉడికించాలి. ఆకుకూరలు ఉడికించేటప్పుడు నీరు అనేది బయటికి తేలుతుంది కాబట్టి నీరు అనేది దగ్గరగా కొద్దిగా వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చింతకాయలు, పచ్చిమిర్చి, ఉప్పు పేస్ట్ని ఇప్పుడు మనం ఆకుకూరల్లో వేయాలి. ఇలా వేసి బాగా కలుపుకోవాలి. వేసుకొని కూర కూర అనేది కర్రీ అనేది మనకి దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. దగ్గరగా ఉడికించు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దగ్గరగా కూర అనేది రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మీ కూర అనేది రెడీ అయింది. Thanks for watching.